హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని దహీ పూరితో మీ ముందుకు వచ్చేసాను. ఇది ఈవినింగ్ స్నాక్స్ అండి. ఈవినింగ్ చేసుకోవచ్చు. 3:30 కల్లా మనం మొదలు పెడితే 4 గంటల కల్లా పిల్లలు వచ్చే టైంకి అయిపోతుంది. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఒక మిక్సీ గిన్నెలో ఉప్పు వేసుకోండి, చాట్ మసాలా వేసుకోండి, నిమ్మకాయ పిండండి, దాంట్లో పుదీనా కొత్తిమీర వేయండి, 4 పచ్చిమిరపకాయలు వేయండి. ఆ పుదీనా పచ్చడి కోసం తయారు చేసుకోవటం కోసం ఈ రెసిపీ అనమాట. అవి గ్రైండ్ చేసేసి ఇలా పెట్టుకోవాలి. లోపల మసాలా కోసం ఈ బంగాళదుంపల్ని వేయించేసి, ఉడకబెట్టేసి పెచ్చు తీసేసి ఇలా పెట్టుకోండి. దాంట్లోకి అన్నీ మసాలా కోసం జీరా పొడి, కారము, ధనియా పొడి, చాట్ మసాలా, అది జీరా పొడి చేసి చూపించాను. కొత్తిమీర వేసేసి అన్నీ బాగా కలిపేసేయండి. అదే లోపల పెట్టుకునే స్టఫ్ అనమాట. మిరియాల పొడి కూడా కొంచెం వేసుకోండి.
సరే, పుదీనా పచ్చడి అయింది, బంగాళదుంప కూర అయిపోయింది స్టఫ్ చేసేందుకు. ఇప్పుడు ఇది చేయాలి, స్వీట్ చట్నీ చేయాలి. అది ఎలా చేయాలి అంటే, చింతపండు తీసుకోండి. చింతపండు తీసుకుని బాగా నానబెట్టి బాగా ఇలా పిసకాలి. పిసికేసి ఈ చిల్లులు పళ్ళెం ఉంటుంది కదా, అది ఒక గిన్నెలో పెట్టి ఇలా ఇలా అనాలి. ఇలా అంటే అడుక్కి గుజ్జు వచ్చేస్తుంది. ఏం పీచులు గీచులు లేకుండా గుజ్జు వచ్చేస్తుంది. దాన్ని ఏం చేసుకోవాలి, ఒక మూకుళ్ళో వేసుకోవాలి. అది పిల్లలకి స్నాక్స్ చేసేసుకోవాలండి. సాయంత్రం పూట పిల్లలకి స్నాక్స్ చేస్తే ఎంతో ఆనందంగా తింటారు. మనం కూడా తింటాం కదండి, పెద్ద చిన్నపిల్లలతో పాటు మనం కూడా తింటాము. అబ్బా, ఎంత ఆనందంగా ఉంటుందో పిల్లలకి. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి మీరు చేసుకోండి. అదిగోండి, ఇలాగా చింతపండు మూకుళ్ళో వేసాక బెల్లం వేయాలి. ఇందులో బెల్లం వేసేసి ఆ బెల్లం కరగాలి బాగా. కరిగి కొంచెం మరీ పలచగా ఉండకూడదు, కొద్దిగా పాకం వచ్చినట్టుగా ఉంచి తీసేయాలి.
అదిగోండి చూడండి ఎంత బాగుందో చూడండి. ఆ పుదీనా పచ్చట్లోకి చాట్ మసాలా వేయండి, మిరియాల పొడి వేయండి, ఉప్పు వేయండి, నిమ్మకాయ వేయండి, పుదీనా వేయండి, కొత్తిమీర వేసి గ్రైండ్ చేసేయండి. కొద్దిగా పెరుగు వేసి గ్రైండ్ చేయండి. అక్కడికి పుదీనా పచ్చడి అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి చూడండి, ఆ చింతపండు అంతా కరిగిపోయి బెల్లం కరిగిపోయినాక ఇందులో ఉప్పు వేయండి, బ్లాక్ సాల్ట్ ఉంటుంది అది వేయండి, మిరియాల పొడి వేయండి, కారం వేయండి. ఇదే స్వీట్ చట్నీ. అదిగోండి బ్లాక్ సాల్ట్, మామూలు ఉప్పుతో పాటు అది కూడా వేయండి, చాట్ మసాలా కూడా వేయండి. అంత వేసి బాగా కలిపేసేయాలి. అందులో స్వీట్ చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టఫ్ రెడీ చేసాము, పుదీనా పచ్చడి, గ్రీన్ చట్నీ తయారు చేసాము. ఇప్పుడు స్వీట్ చట్నీ కూడా తయారు చేసేసుకున్నాము. ఈజీనే అండి, కాకపోతే ప్రాసెస్ ఎక్కువ, చెప్పేదానికి ఎక్కువ ఉంటుంది కొంచెం. అది చేసుకుంటే ఈజీగానే అయిపోతుంది. ఏంది ముందు రోజు చేసి పెట్టేసుకోవచ్చండి ఈ చట్నీలు, ఆ రోజే చేసుకోకర్లా. ఆ రోజు పిల్లలకి రెడీ చేసి పెట్టేసుకుంటే వాళ్ళు ఈజీగా పెట్టేసేయచ్చు మనం. అదిగోండి అంతే కలపాలి, బాగా కలిపి. ఇందాకే పాకం వచ్చింది. పాకం అంటే మరీ ఓవర్ లాగి పీకే అంత పాకం కాదండి, కొద్దిగా పాకం వస్తే చాలు. అది మన ఉప్పు కారం అది సరిపోయిందో లేదో, ఉప్పు కొంచెం కారం స్వీట్ అది సరిపోయిందో లేదో చూసుకోవాలి మెయిన్. అది ఎంతెంత వేయాలండి మసాలాలంటే చూసి వేసుకోవచ్చు. మనం తక్కువ చేసుకుంటే తక్కువ వేసుకోవచ్చు, కొంచెం చట్నీ ఎక్కువ చేసుకుంటే నిలవ ఉంటుందండి. చట్నీ 5-6 నెలలు నిలవ ఉంటుంది. ఎక్కువ చేసి పెట్టుకున్నా కూడా మీకేం పర్వాలేదు. అదిగోండి పూరి, అలా పూరి పెట్టేసుకోండి. దహిలో కూడా చాట్ మసాలా వేసేసి ఉప్పు వేసేసి ఆ దహి అట్లా కలిపి పెట్టేసుకోవడమే పెరుగు.
అదిగోండి ఆ కూర, ఉల్లిపాయలు, స్వీట్ చట్నీ, పుదీనా చట్నీ, దహి, ఇవేమో పానీపూరీలు. అన్నీ రెడీ పెట్టేసుకోవటమే. అన్నీ రెడీ పెట్టేసుకుని అన్నీ ఒక్కొక్కటి వేసేసుకుని ఆ దహి వేసేసుకుని పెట్టుకోవడమే. అవతలేమో ఇది ఉంది, గ్రీన్ చట్నీ కూడా ఉంది, అది కూడా తీసి అవతల పెట్టుకోవాలి. వేసుకున్నాం గ్రీన్ చట్నీ అనేది. ఇది దహి అంతే. అలా అన్నీ పెట్టేసుకుని చేసుకోవడమే. అన్నిట్లో పెట్టేసుకోండి. అలాగే కొంచెం పెట్టడం లేట్ అవుతుంది, ఇద్దరు గానా పెట్టేస్తే అయిపోయింది పానీపూరి రెడీ.